Operation Sindoor. ఏ ఆడపడుచుల కళ్ళ ముందే వారి సింధూరాన్ని కాలరాశారో, ఏ ఆడపడుచులను మీ మోడీకి పోయి చెప్పుకోండి ఏం చేస్తాడో అది చూస్తామని సవాలు విసిరారో, ఆ సవాలుకి జవాబు ఎట్టకేలకి మోడీ గారు ఈరోజు అర్ధరాత్రి ఇచ్చేశారు. ఈ సమాధానం పేరే operation sindoor. ఆ రోజు మన ఆడపడుచుల నుదుటి మీద కనుమరుగైపోయిన సింధూరం ఈరోజు కాలయముల్లా మారి ఎక్కడెక్కడ టెర్రరిస్టులు నక్కి ఉన్నారో అక్కడక్కడ మృత్యుపాషాణం విసిరి ఆ నరహంతకుల బలితో తర్పణం వదిలింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ సెక్షన్లో operation sindoor అని కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి భారత గవర్నమెంట్ అఫీషియల్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. Indian armed forces carried out precision strikes at terrorist camps. Pakistan మరియు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత ఆర్మీ ప్రిసైజ్ స్ట్రైక్స్ చేసిందని ప్రెస్ రిలీజ్ సారాంశం. ఇది మేము యుద్ధాన్ని రెచ్చగొట్టడానికి చేయలేదు, ఎక్కడా కూడా పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేసుకొని దాడులు చేయలేదు. ఎక్కడెక్కడైతే ఉగ్రవాదులు నక్కి ఉన్నారని మా దగ్గర పక్కా సమాచారం ఉందో ఆ స్థావరాలపైన మాత్రమే ఫోకస్డ్ అటాక్ చేశామని భారత గవర్నమెంట్ తేల్చి చెప్పింది. ఈ ఆపరేషన్ స్టార్ట్ అయిన వెంటనే ఇదిగోండి ఆల్రెడీ మీమ్స్ కూడా వైరల్ అవుతున్నాయి. పిచ్చి నా కొడుకులు వీళ్ళు అనుకున్నారు రేపొద్దున ఇండియాలో సైరన్స్ మోగుతాయని అనే ఈ మీమ్ మీరు చూడొచ్చు. అంటే నిన్న రోజంతా మీడియా మనల్ని సావగొట్టింది కదా, రేపు మాక్ డ్రిల్ రేపు మాక్ డ్రిల్ అని. పాకిస్తాన్ వాళ్ళు ఏమనుకున్నారు, మన దెబ్బకి ఇండియా మొత్తం సైరన్ల మోత మోగబోతుందని సంబరపడిపోయారు. సీన్ కట్ చేస్తే ఈరోజు అర్ధరాత్రి నుండి పాకిజాలో సైరన్ల మోత ముందు నుండే మోగుతున్నాయి. అటాక్కి సంబంధించిన లైవ్ విజువల్స్, మసీదుల్లో నుండి టెర్రరిస్టులు ఎలా పారిపోతున్నారో ఆ విజువల్స్ని, హాస్పిటల్స్ ముందు అంబులెన్సులు ఎలా క్యూ కట్టాయో ఆ విజువల్స్, ప్రతి ఒక్క వీడియో ఆల్రెడీ మన వాట్సాప్ ఛానల్లో పెట్టేశాను. కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నాను, చూసేయండి. దాడులు జరిగిన పదిహేను నిమిషాల్లో వాట్సాప్లో మీకు లైవ్ టెలికాస్ట్ అందించాను. అది ఆర్ఎం నెట్వర్క్ అంటే. అదిగో యుద్ధం ఇదిగో యుద్ధం అని సొల్లు కబుర్లతో కాలక్షేపం చేసే ఛానల్ కాదిది. తీరా యుద్ధం స్టార్ట్ అయ్యాక తొంగొని పడుకున్నాయి ఆ ఛానళ్ళు. లైవ్ విజువల్స్తో పక్కా ప్రూఫ్తో ముందుకొచ్చి సమాచారం అందించే ఛానల్ ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అటాక్ జరిగిన విషయాన్ని పాకిస్తాన్ కూడా అఫీషియల్గా ధృవీకరించింది. Director General of Inter Services Public Relations Lieutenant General Sharif Chaudhry statement చూడండి. Some time ago from now, కొద్దిసేపటి క్రితం, the cowardly enemy India launched air strikes on Subhanallah mosque in Bahawalpur's Ahmad East area Kotli, Muzaffarabad at three places from the air. బవల్పూర్లోని సుభానల్లా mask, Kotli, ముజఫరాబాద్లలో భారత్ air strike జరిపిందని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకా ఇప్పటికీ భారత్ నిజంగానే ఎయిర్ స్ట్రైక్ జరిపిందా అనే డౌట్ గనక ఎవరికైనా ఉండి ఉంటే పాకిజా ఇచ్చిన ఈ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఈ ఘటన జరిగిన సమయంలో అమెరికాలో ట్రంప్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నారు. సార్ సార్ భారత్ పాకిస్తాన్ మీద అటాక్ చేసింది అని ఒక విలేకరి అన్నాడు. ఈ గొడవ తొందరగా ముగిసిపోవాలని మేము ఆశిస్తున్నాం. ఇలా జరుగుతుందని మేము ముందే ఊహించాం. ఈ రెండు దేశాలు కొన్ని దశాబ్దాల నుండి ఫైట్ చేస్తున్నాయి. ఇప్పటికైనా దీనికి ఒక ముగింపు రావాలని ఆశిస్తున్నాను అన్నాడు. తప్పకుండా వస్తుంది. పాకీజా భూమి మీదే లేకపోతే ఇక గొడవ ఎవరితో పడతాం చెప్పండి. ఇక దాడులు జరిగిన ప్రదేశాలు చూసుకుంటే కోత్లీ, ముజఫరాబాద్ ఇవి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి. ఇక మురిద్కే, బవల్పూర్ ఇవి పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో ఉన్నాయి. ఈ మురిద్కే అనే ప్రాంతంలో లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్ ఉందండి. పహల్గామ్ అటాక్ వెనుక లష్కరే తోయిబా ఉందని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దాని హెడ్ క్వార్టర్ని టార్గెట్ చేసుకుని ఏకంగా కుంభస్థలంపైనే కొట్టారు. ఇక బవల్పూర్లో మసూద్ అజర్ నాయకత్వం వహిస్తున్న జైషే మొహమ్మద్ స్థావరం ఉంది. పిన్ పాయింట్ టార్గెట్స్తో ఎయిర్ స్ట్రైక్ చేసింది భారత air force. Hats off to I A F. Pakeezah lieutenant general ఇంకా ఏమంటున్నాడు? Pakistan will respond to this at a time and place of its own choosing. Pakistan భారత దాడులకు సరైన సమాధానం చెబుతుంది. అయితే ఇప్పుడు కాదు, ప్లేసు టైము మేం డిసైడ్ చేస్తాం, అప్పుడు ప్రతీకారం తీర్చుకుంటాం అంటోంది. అంటే ఏంటి, ఇప్పుడు కౌంటర్ అటాక్ చేయడానికి దమ్ము లేదా, లేక వెపన్స్ లేవా? ఇంకెక్కడి వెపన్స్? కాసులకు కకృతిపడి యుక్రెయిన్కి ఉన్న వెపన్స్ అన్నీ అమ్మేసుకున్నావు కదా. దీని గురించి గత వీడియోలో ఆల్రెడీ మనం డీటెయిల్గా మాట్లాడుకున్నాం. భారత్ పాకిస్తాన్పై అటాక్ చేయబోతుందని దానికి ముందే తెలుసు. స్వయంగా పాకీజా డిఫెన్స్ మినిస్టర్ ఈ విషయం చెప్పాడు. అందుకే భయపడిపోయిన పాకీజా ప్రపంచ దేశాల హెల్ప్ కోసం యుఎన్ఎస్సి తలుపులు తట్టింది. యుఎన్ఎస్సిలో పర్మనెంట్ కంట్రీస్ ఐదు ఉంటాయి, నాన్ పర్మనెంట్ కంట్రీస్ పది ఉంటాయి. అన్ఫార్చునేట్లీ ప్రస్తుతం ఆ పది దేశాల్లో పాకీజా కూడా ఉంది. పాకీజా ఏమనుకుంది, యుఎన్ఎస్సి నాన్ పర్మనెంట్ మెంబర్ హోదాలో మన దగ్గర అధికారం ఉంది కాబట్టి రూమ్లో మిగతా దేశాల కాళ్ళు పట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది, పక్కనే ఉంటారు కాబట్టి లబుక్కున కాళ్ళ మీద పడిపోవచ్చు, అప్పుడు వాళ్ళని నేను చెప్పినట్టుగా ఒప్పించవచ్చు, బతిమిలాడి భారత్ని ఇరికిద్దాం అనుకుంది. కానీ మిగతా దేశాలన్నీ పాకిజాని చెడామడా కడిగి పాడేశాయి. లష్కరే తోయిబాను నువ్వు పెంచి పోషిస్తున్న మాట నిజంగాదా? మసూద్ అజర్ పాకిస్తాన్లో ఉన్నాడా లేడా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించేసరికి పాకిజాకి తడిసిపోయింది. పిలిచి మరీ తన్నించుకోవడం అంటే ఇదే కాబోలు. దాంతో ఈ గొడవను దాంతో ఈ గొడవను ఇంటర్నేషనలైజ్ చేసి బతికిపోదామనుకున్న పాకిజా ఆశలన్నీ అడియాశలైపోయాయి. ఆ గొడవేదో మీరిద్దరే బయలెటరల్గా తేల్చుకోండని యుఎన్ఎస్సి పాకిజాకి తెగేసి చెప్పేసరికి బిక్కుబిక్కుమంటూ వణికిపోయింది పాకిజా. అటాక్ చేసిన వెంటనే ఇండియన్ ఆర్మీ ఇలా ట్వీట్ చేసింది, జస్టిస్ is served, న్యాయం జరిగింది. అంటే కాశ్మీర్లో మరణించిన కుటుంబాలకు న్యాయం జరిగిందని ట్వీట్ సారాంశం. ఇక పాక్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ పాకిస్తాన్కి తిరిగి భారత్పై దాడి చేసే హక్కు ఉందని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎవడొద్దన్నాడు, అటాక్ చేసి చూడు, ఆ తర్వాత ఏమవుతుందో అది కూడా చూద్దువు గాని. ఇక గాజా సీన్స్ రిపీట్ అవుతున్నాయి. పాకిజా సింపతి కార్డు బయటకు తీసింది. సివిలియన్ ఏరియాస్ అటాక్డ్, అవి టెర్రరిస్టులు ఉండే ప్రాంతాలు కావు, సాధారణ ప్రజలుండే ప్రాంతాలని అబద్ధపు ప్రచారం మొదలుపెట్టింది. ఇక్కడ చూడండి, త్రీ పీపుల్ కిల్డ్, ముగ్గురు చనిపోయారని పాకిస్తాన్ తెలిపింది. తొమ్మిది స్థావరాల్లో ఎయిర్ స్ట్రైక్ జరిపితే ముగ్గురే ఎలా చనిపోతారు చెప్పండి? వందలో చచ్చుంటారు. కానీ చచ్చారని చెబితే వాళ్ళ శవాలు చూపెట్టాలి, అప్పుడు వాళ్ళంతా టెర్రరిస్టులు అనే విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది. అయినా మీరు అంబులెన్స్లో ఆ ఉగ్రవాదులను తరలిస్తున్న విజువల్స్ మాకు వచ్చాయిలే. ఆల్రెడీ real mysteries WhatsApp ఛానల్లో ఆ వీడియోలన్నీ నేను పెట్టేశాను. ఆ వీడియోలు మీరు చూడండి, కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను. వాట్సాప్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వారికి సంబంధించిన ప్రతి లైవ్ వీడియోని ఎప్పటికప్పుడు మీకు ఆ ఛానల్లో అందిస్తూ ఉంటాను. ఇక ఆల్రెడీ పాకిజా తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టింది. భారత రెండు మిలిటరీ పోస్టులపై అటాక్ చేసిందని, పెద్ద ఎత్తున క్యాజువాలిటీస్ జరిగాయని ఒక వీడియోని తెగ వైరల్ చేస్తున్నారు ఈ పాకిజా గుంటనక్కలు. నిజానికి ఆ వీడియో ఇండియాకి చెందింది కాదు. మార్చ్ రెండు వేల ఇరవై ఐదున నార్త్ ఐర్లాండ్లో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్కి సంబంధించిన విజువల్ అది. కాబట్టి ఫేక్ న్యూస్ని గుడ్డిగా నమ్మకండి, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. పాకిస్తాన్లోని పంజాబ్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. దాడులు జరిగిన వెంటనే పీఓకేలోని ముజఫరాబాద్లో పవర్ కట్ చేసి బ్లాక్అవుట్ చేశారు. ముజఫరాబాద్ ప్రజలు ఈ రాత్రి చీకట్లో భయం భయంగా గడిపారు. మరో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. దాడుల్లో ముగ్గురు కాదు ఎనిమిది మంది మరణించారని పాకిజా తెలిపింది. ముప్పై ఐదు మంది గాయపడ్డారని తెలుస్తోంది. ఈరోజు రాత్రి పడుకోకుండా మీకు ఈ వీడియో వెంటనే అందించాను. వీడియోను లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కాకూడదు అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.